సో అంటే మీరు చేసిన అభివృద్ధి మీరు అన్నట్టుగా అంటే వాళ్ళ చేతిలో పెట్టాం కాబట్టి అది కంటిన్యూ అవుతుంది కాబట్టి వీళ్ళ గొప్పేం లేదు అనేసి. బట్ కొన్ని గ్రామ స్థాన అంటే గ్రామ స్థాయిలో పథకాలు కేసీఆర్ గారికి దూరదృష్టి ఉంది చాలా, ఆయన చాలా ఆలోచించే పథకాలు అన్నీ అంటే డబుల్ బెడ్రూమ్ కూడా కంప్లీట్ కాలేదు, లేకపోతే మూడెకరాల భూమి అసలు అందనే లేదు, ఇట్లాంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. వాటికి ఎలాంటి అంటే సమాధానం చెప్తారు మీరు?
ఇప్పుడు ప్రజలు సొంత వాళ్ళ కొనుగోలు శక్తిని కేసీఆర్ గారు పెంచారు. అంటే ఈ కరెంటు విషయంలో కానీ నీళ్ళ విషయంలో ప్రభుత్వం దూరదృష్టితో దాని మీద ఫోకస్ పెట్టి బడ్జెట్ కేటాయించి తొందర వర్కులు కంప్లీట్ చేయడం వల్ల రైతుల కొనుగోలు శక్తి ఎక్కువ పెరిగింది. ఇవాళ ప్రభుత్వం మీద డిపెండ్ కాకుండా సొంతగా ఇల్లు కట్టుకునే స్థాయికి ఇవాళ రైతాంగం ఎదిగింది. ఇప్పటి కూడా గ్రామాలలో ప్రభుత్వం ఇవ్వకున్నా కూడా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే ఇల్లు మొదలు పెడతామని చెప్పి వాళ్ళు ఇచ్చే ఇరవై వేల రూపాయల కోసం వీళ్ళకు యాభై వేల రూపాయలు అప్పు చేసుకొని గతం ఇల్లు మొదలు పెట్టుకునే ఆ అప్పుకు మిత్తి కట్టలేక వడ్డీ వడ్డీ అసలు కట్టలేక మళ్ళీ కొంత భూ వాళ్ళ సొంత భూములు అమ్ముకునే పరిస్థితి నాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే. ఇవాళ ఈ ప్రభుత్వంలో రైతులు ఎవరు భూములు అమ్ముకుంటలేరు. ఇల్లు కట్టడానికి భూములు అమ్ముకోకుండానే వచ్చిన లాభం మీద ఇవాళ చాలామంది ఇవాళ ఇల్లు కట్టుకున్నారు. మా ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్లు అందరికీ ఇవ్వని విషయం వాస్తవమే. కట్టి ఉంచడం ఎవరైతే సొంత జాగలేని వాళ్ళకు ల్యాండ్ బిల్డింగ్ డబుల్ బెడ్రూమ్ కట్టి ఉంచినాం. కొన్ని చాలా మటుకు డిస్ట్రిబ్యూషన్ అయిపోయినాయి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో మాత్రం అక్కడక్కడ కొన్ని చిన్న చిన్న వర్క్ల వల్ల పెండింగ్లో పడ్డాయి. అదేవిధంగా గృహలక్ష్మి పేరు మీద మూడు లక్షల రూపాయలు ఇచ్చిన ఇప్పటివరకు చాలామందికి సర్వే అయిపోయినాయి. కొందరికి చెక్కులు కూడా అందివ్వడం జరిగింది. రేపు నెక్స్ట్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలామందికి ఇద్దామన్న ఆలోచనతోనే ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ఫస్ట్ ప్రియారిటీగా ఎలక్ట్రిసిటీ, కరెంటు, వ్యవసాయ రంగాన్ని ప్రియారిటీగా పెట్టుకున్నారు కాబట్టి ఇవాళ ఇవన్నీ జరిగినాయి.
రైట్. గంగాధర్.